Welcome back to Bammagari Muchatlu. వేసిన పప్పులు బాగా లావుగా వచ్చినాయి అంటున్నా గుళ్ళు. వేసిన పప్పులు వేయించి చట్నీ చేసుకున్నాం.
రాకుండా
కొంచెం లావుగా ఉండే గుళ్ళు, సన్నగా లేకుండా బాగుండే అంటున్నా.
సరే,
ఏంది మళ్ళీ ఏదో అటు ఇటు అటు ఇటు తిరుగుతున్నావు.
నేనేం చేయలేదు.
శాంతం పడవు, శాంతం పడకుండా ఉండవు.
ఎటు తిరగ, అటు ఇటు ఎటు తిరగనన్నా. కొబ్బరి తీసావా?
తీయాలి ఒకరోజు. ఏంచి పచ్చిమిరపకాయలు రెండు వేయించుకొని అప్పుడు కొబ్బరి ముక్కలు చిన్న ముక్కలు కొద్దిగా ఏది వేసినా పర్వాలా.
ఈ కొబ్బరి తీసాను,
సరే అదే ఇయ్యి. పచ్చిమిరపకాయలు కూడా ఎక్కువ వేయండి, నాలుగు వేస్తా. మళ్ళీ మంట మంట అంటే నేనేం చేయాలి? కొద్దిగా నేను చేస్తే సరిపోద్ది. వేసిన పప్పులు వేయించి కొబ్బరి కొబ్బరి వేసి చట్నీ చేసుకొని ఇడ్లీ వేసుకోవాలి. ఎంతలే కొద్దిగా చాలులే కొబ్బరి. సాయంత్రం ఏదైనా టిఫిన్ వేసుకుంటే తప్పితే అన్నం అయితే సాయంత్రం టిఫిన్ మళ్ళీ రేపు పొద్దునే. మాత వస్తుంది. పగలగొట్టు పగలగొట్టే అక్కడ తప్పితే ఇంక నువ్వు ఎక్కడ అది పగిలిపోద్దేమో. కింద కింద సిమెంట్ దాని మీద అయితే అన్న వస్తుందేమో పగలగొడితే.
ఇక్కడ ఏం కాదు,
కొబ్బరి పగలగొట్టి చిన్న ముక్కలు కొంచెం వేద్దామనండి చట్నీలో. ఎంత తతంగం అయింది. నేను నాలుగు ముక్కలు మెల్లిగా వేసుకునేదాన్ని చాకుతో ఇది చేసి. చాకుతో మెల్లిగా అట్టంటే రెండు మూడు ముక్కలు వచ్చేసాయి.
గట్టిగా ఉంది.
ఆ ఫ్రిడ్జ్లో అది ఇప్పుడు ఇప్పుడు తీసావు కదా, డోర్లో అదైతే సరిపోయేది. చాలులే చాలులే. ఆ డోర్లో ఉండే కొన్ని అవి వేసుకున్నట్టయితే మెత్తగానే వచ్చాయి. లోపల నుంచి తీసి డీప్లో నుంచి అవి ఎట్లా వస్తాయి?
ఇప్పుడు వచ్చినాయి చూసుకో. పచ్చని పప్పు ఒకటి మర్చిపోయా.
సరే మాటలుగా ప్రస్తుతానికి కొద్దిగా ఉండేలే.
సరేలే, అరకిలో తెచ్చుకుని తెచ్చుకుంటూ.
వేసిన పప్పు వేగినాయండి. పచ్చిమిరపకాయలు వేసుకుని వేయించుకుందాం ఇప్పుడు.
పచ్చిమిరపకాయలు వేగినాయండి. ఇక పచ్చిమిరపకాయలు పచ్చట్లోకి, కొబ్బరి పచ్చట్లోకి, కొబ్బరి వేసిన పప్పు అన్ని మూడు కలిపి చేస్తున్నానండి. సాల్ట్ కలుపుకొని ఇడ్లీ వేసుకుందామండి. చెరి నాలుగు అండి, చెరి ఒక ప్లేట్ వేస్తాను. చట్నీకి రెడీ చేశానండి అన్నీ. ఈలోపు చట్నీ వేసుకుందామండి. ఆహా, ఇదిగోండి వేసిన పప్పులు, పచ్చిమిరపకాయలు, కొబ్బరి, కొబ్బరి ముక్కలు, చిన్నులపాయలు, జీలకర్ర.
చట్నీ రెడీ అయింది. చట్నీ వేసానండి. చట్నీ తిరగమాత వేసుకున్నాం. నీళ్ళకాడికి వస్తే నాకు అయ్యేది కాదంటున్నా. పచ్చెనపప్పు వేసుకుందాం తిరగమాతకి. ఆవాలు, జీలకర్ర, చట్నీ తిరగమాత అండి ఇది. ఇడ్లీ ఉడికినాయో లేదో చూసుకున్నాం. ఇదిగోండి ఇడ్లీ. ఇంకా ఒక ఐదు నిమిషాలు ఉడకాలి. చిన్నుల్లిపాయలు వేసుకున్నాం. చట్నీ తిరగమాత వేసుకోకపోయినా బాగానే ఉంటుందండి, కానీ వేస్తున్నా. తిరగమాత వేగిందండి. దీంట్లో వేసుకున్నాం చట్నీలో.
చట్నీ రెడీ ఇడ్లీలోకి. చట్నీలు రెడీ, ఇడ్లీలు రెడీ అండి. ఇదిగో ఇడ్లీలు కూడా అయిపోయినాయి. ఇడ్లీ కూడా అయిపోయింది. అయిపోయిందండి, ఉడికినాయి, తీసేద్దాం ఇడ్లీ కూడా. ఓ ప్లేట్ తీసేసా. ఇంకోండి రెండు ప్లేట్లు తీసేసా. ఇడ్లీలు రెడీ అయినాయండి. ఇడ్లు ఇక పెట్టుకుని తినటమే ఆలస్యం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, బాయ్.